అధికారం ఉన్నంత కాలం వైసీపీ అధ్యక్షుడు జగన్ కు గుర్తుకురాని పార్టీ పునర్నిర్మాణం ఇప్పుడు గుర్తుకొచ్చింది. ఆ క్రమంలో ఆయన కొందరు కీలక నేతలకు అప్పగిస్తున్న బాధ్యతలు పార్టీలో చర్చనీయాంశంగా మారుతున్నాయి. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి పార్టీ ప్రధాన కార్యదర్శి పదవి కట్టబెట్టడం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్థాయి తగ్గించడం పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా మారింది. అంటే ఇంతకాలం రాయలసీమ సీఎంలా వ్యవహరించిన పెద్దిరెడ్డిని జగన్ కావాలనే పక్కన పెడుతున్నారా అన్న చర్చ మొదలైంది.
రాయలసీమలో వైసీపీకి అంతో ఇంతో మర్యాద నిలిపిన జిల్లా అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లా అని చెప్పొచ్చు. గత ఎన్నికల్లో ఇద్దరు ఎమ్మెల్యేలతో పాటు 2 ఎంపీ స్థానాలు గెలిచిన జిల్లా చిత్తూరు ఒక్కటే. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నుంచి నలుగురు ఎంపీలు గెలిస్తే అందులో ఇద్దరు ఈ జిల్లా నుంచే గెలిచారు. ఇక జిల్లా నుంచి గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక ఫ్యామిలీ వారే. పుంగనూరు నుంచి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, తంబళ్లపల్లి నుంచి ఆయన సోదరుడు పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డిలు మెజారిటీలు గణనీయంగా తగ్గినా గట్టెక్కగలిగారు. రాజంపేట ఎంపీగా గెలిచిన మిథున్ రెడ్డి కూడా పెద్దిరెడ్డి వారసుడే. జగన్ అధికారంలో ఉన్న 5 ఏళ్లు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెత్తనం ఒక రేంజ్లో నడిచింది. రాయలసీమ జిల్లాలో అనధికార సీఎంగా ఆయన చలామణి అయ్యారు. అటు ప్రభుత్వంలో నెంబర్ 2గా ఫోకస్ అయ్యారు. అలాంటి ఆయనకి జగన్ జిల్లాలో ఊహించని షాక్ ఇచ్చారు. నిజంగా పార్టీ పునర్నిర్మాణంపై దృష్టి సారించారో లేకపోతే ఇంకేం లెక్కలు వేసుకున్నారో కానీ జిల్లాలో పరాజయం పాలైన నేతలకు పార్టీలో కీలక పదవులు కట్టబెట్టారు. తాను నమ్మిన బంటు అయిన మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇప్పటికే రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శి పదవి ఇచ్చి సొంత పార్టీలోనే విమర్శలు ఎదుర్కొంటున్నారు. తాజాగా ఉండవల్లి ప్యాలెస్లో చిత్తూరు జిల్లా నాయకులతో భేటీ అయిన జగన్ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఉమ్మడి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉండమని ఆదేశాలిచ్చారట. జిల్లా వైసీపీ శ్రేణులతో పెద్ద ఆయనగా పిలిపించుకునే పెద్దిరెడ్డికి అది మింగుడు పడడం లేదంటున్నారు. జగన్ లెక్కల వెనుక కారణమేంటని ఆరా తీస్తే ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. పెద్దిరెడ్డి అనుచరులు టార్గెట్ చేసుకుని వారి వల్ల ఓటమి పాలయ్యామని జగన్కు ఫిర్యాదులు చేస్తున్నారట జిల్లా నేతలు.
జిల్లాలోని దాదాపు ప్రతి నియోజకవర్గంలో పెద్దిరెడ్డికి సొంత క్యాడర్ ఉంది. సొంత పార్టీలో తనకు నచ్చని నేతలను ఓడించడానికి పెద్దిరెడ్డి తన సైన్యాన్ని ఉపయోగించారన్న ఆరోపణలున్నాయి. ఆ క్రమంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎన్నికల తర్వాత పెద్దిరెడ్డి అనుచరుడు అయిన ఎర్రవారిపాల్యం మండలానికి చెందిన ఎంఆర్సీ రెడ్డి అనే నేతను పార్టీ నుంచి సస్పెండ్ చేయించారు. ఆయన ఎన్నికల్లో తనకు వ్యతిరేకంగా పనిచేశాడని ఆరోపించారు. అయితే ఆ నాయకుడు పార్టీ నుంచి సస్పెండ్ అయినప్పటికీ పెద్దిరెడ్డితో కనిపిస్తుండడం విశేషం. తాజాగా నగరి నియోజకవర్గంలో రోజా కంటే ముందు నుంచి పార్టీలో ఉంటూ పార్టీ కోసం పనిచేసిన కేజే కుమార్, ఆయన భార్య నగరి మాజీ మున్సిపల్ చైర్మన్ శాంతిని కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ జిల్లా పార్టీ అధ్యక్షుడైన ఎమ్మెల్సీ భరత్ ప్రకటన విడుదల చేశారు. 2014 నుంచి 19 మధ్యకాలంలో కేజే కుమార్ భార్య నగరి మున్సిపల్ చైర్పర్సన్గా పనిచేశారు. అదే సమయంలో పలుసార్లు ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనల్లో వారు అరెస్టయ్యారు. అయితే 2019 తర్వాత రోజా వారిని పట్టించుకోవడం లేదని విమర్శలు వచ్చాయి. కుటుంబ పెత్తనం జరుగుతుందని అసమ్మతి నాయకులు విమర్శించారు. రోజాకు టికెట్ ఇవ్వొద్దని డిమాండ్ చేసిన వారిలో కేజే కుమార్ దంపతులు కూడా ఉన్నారు. అయితే రోజా వ్యతిరేక నేతల్లో అందరూ వైసీపీని వీడినా ఆ దంపతులు మాత్రం జగన్పై అభిమానంతో పార్టీలోనే కొనసాగుతూ వచ్చారు. ఎన్నికల ఫలితాల తర్వాత కేజే కుమార్ భార్య శాంతి ఏకంగా నగరికి శని వదిలిపోయిందని సెల్ఫీ వీడియో పెట్టడం కూడా అప్పట్లో సంచలనం రేపింది. ఆ క్రమంలో పార్టీ సమావేశంలో రోజాకు మద్దతుగా చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన విజయానందరెడ్డి కూడా మాట్లాడడంతో ఇప్పుడు కుమార్ దంపతులను సస్పెండ్ చేశారట. అలాగే చిత్తూరులో కూడా తనకు వ్యతిరేకంగా పనిచేశాడని పెద్దిరెడ్డి అనుచరుడు మొదలియార్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ అయిన బుల్లెట్ సురేష్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని విజయానందరెడ్డి కోరారట. వారితో పాటు మరికొంతమంది పెద్దిరెడ్డి అనుచరుల పేర్లు లిస్టును కూడా పార్టీ ఆఫీసులో సమర్పించారట. వారి విషయంలో కూడా త్వరలో నిర్ణయం తీసుకుంటారని తెలుస్తోంది. మరోవైపు పలమనేరు మాజీ ఎమ్మెల్యే వెంకటే గౌడ కూడా తనకు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ రెడ్డెమ్మతో పాటు జెడ్పీ చైర్మన్ శ్రీనివాసులు ఎన్నికలలో సహకరించలేదని జగన్ ఫిర్యాదు చేశారంట. అయితే వీరిలో రెడ్డెమ్మది పెద్దిరెడ్డి వర్గం కాగా శ్రీనివాసులు మాత్రం భారతి సిఫార్సుతో పదవి తెచ్చుకున్న వ్యక్తి. కుప్పంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబుకు సింపతి ఇమేజ్ పెరగడానికి సెంథిల్ లాంటి వ్యక్తులు వ్యవహరించిన తీరు కారణమని పార్టీ సమావేశంలో చర్చించుకున్నారట.
అయితే జిల్లాలో ఓవర్ యాక్షన్ చేసి పార్టీ ఇమేజ్ దెబ్బతీసిన వారిలో ఎక్కువ మంది పెద్దిరెడ్డి అనుచరులున్నారని సమావేశంలో పాల్గొన్న నేతలు అభిప్రాయపడ్డారట. తిరుపతిలో టీటీడీ మాజీ సభ్యుడు పెద్దిరెడ్డి అనుచరుడు అయిన పోకల అశోక్ కుమార్ వర్గానికి చెందిన వారు జనసేనకు అనుకూలంగా పనిచేశారని అధిష్టానానికి ఫిర్యాదులు వెళ్లాయంటున్నారు. అందుకే పార్టీ సలహాదారులు, సీనియర్లు అంతా కలిసి జిల్లాలో పార్టీ పునర్నిర్మాణ బాధ్యతను పెద్దిరెడ్డి మీద పెట్టాలని నిర్ణయించారట. ఎవరి వల్ల పార్టీ నష్టపోయిందో వారే పార్టీని సెట్ చేయాలని జగన్ పేర్కొన్నట్లు తెలిసింది. అందుకే పెద్దిరెడ్డి జిల్లా పార్టీ బాధ్యతలు అప్పగించారట. అదే సమయంలో జూనియర్ అయిన చెవిరెడ్డికి కీలకమైన పార్టీ ప్రధాన కార్యదర్శి పదవి ఇవ్వడం కూడా ఇప్పుడు పార్టీలో చర్చగా మారింది. కేవలం పెద్దిరెడ్డి స్థాయిని తగ్గించడానికి ఈ విధంగా చేస్తున్నారని అంటున్నారు. మొత్తం మీద ఓటమి పాలైనా పార్టీలో తమదే పై చేయని రోజా, చెవిరెడ్డిలు నిరూపించుకున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే మాట్లాడకుండా ఉండలేని రోజాకు పార్టీ అధికార ప్రతినిధి పదవి ఇవ్వకపోవడం కూడా ఆమెను గీత దాటవద్దని హెచ్చరించడానికి అంటున్నారు. ఇటీవల వరద ప్రాంతాలకు వెళ్లకుండా అక్కడ సహాయక చర్యల గురించి మాట్లాడిన రోజా చంద్రబాబు, పవన్, లోకేష్ పై తనదైన శైలిలో విమర్శలు గుప్పించారు. అయితే వారిపై రోజా చేసిన వ్యాఖ్యలు పార్టీకి మైనస్గా మారాయని వైసీపీ శ్రేణులు మండిపడుతున్నాయి. ఆ నోటి దూకుడు కారణంగానే రోజాకు అధికార ప్రతినిధి పదవి దూరమైందంటున్నారు. మరోవైపు చంద్రబాబు కుటుంబంపై విమర్శలు చేసిన శ్రీకాళహస్తి మాజీ శాసనసభ్యుడు బియ్యం మధుసూదన్ రెడ్డితో పాటు మిగతా నాయకులను సైలెంట్గా ఉండమని పార్టీ పెద్దలు హెచ్చరించారట. మొత్తం మీద పెద్దిరెడ్డిని జిల్లా పార్టీ బాధ్యతలకు పరిమితం చేయడంపై ఆయన అనుచరులు సీరియస్గా ఉన్నారట. మొత్తానికి అలా సాగిపోతోంది ఉమ్మడి చిత్తూరు జిల్లా వైసీపీ రాజకీయం.